ముందుకు రండి ప్రస్తుతం ముందుకు రండి పక్కన మీరు సైడ్ ఉండండి అనుకున్న వాళ్ళందరూ మన అభ్యర్థి మన ఎమ్మెల్యే పోటీ చేస్తున్నటువంటి శ్రీ మురుగుడు లావణ్య గారిని స్టేజ్ మీదకి సాధారణంగా ఆహ్వానిస్తూ ఉన్నాం అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు కాండ్రు కమల గారిని కూడా స్టేజ్ మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం మేము కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కలిసి నడుద్దామంటూ ఇక్కడ ఉన్న ముస్లిం సోదరులు మన పార్టీలో గారి ఆధ్వర్యంలో వీళ్ళందరూ కూడా మన పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు వాళ్ళ పేరు మన అభ్యర్థి గారు పార్టీలోకి ఆహ్వానిస్తూ شاسم بھائی شیخ آزاد شیخ ارافان شیخ سبانی شیخ عاریف شیخ باشی جی بی ونک ایم ڈی رجوین شیخ رحمان عبد الوحید ஏய் லாரன்ஸ் போன் கரெக்ட் ஆ ஓகே அம்மா ரெய் ခలీနေ திர பக்கறானே ரெய் யாரே ஒ சைலி மீ தேதால ரெனைப்பா ரெ السلام ரீஸ்ட் ஆயிエ हां बेटे ये पकड़ो ठीक है ओके छोड़ सुन हां येंदादे என்னந்துண்டார் நம்மந்துண்டார் अंदर निकल உச்சகள फाइनल யா

மேடங்க மேடம் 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 நான் எனக்குறாங்க மேடம் ம்

సెల నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ నాన్న మీకు అందరు కొందరు తినేది రా సందర్భంలో ఒక ముస్లిం సోదరుడు నా దగ్గరకు వచ్చి బాయ్ అమలుకు కౌనికే ఆయత్న ఈ దేశమే మన భారతదేశం మొత్తంలో ఎవరు చేయినా ఆ గొప్ప పని నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ముస్లింస్కి ఇచ్చింది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆ తర్వాత వచ్చిన ఆయన తనయుడు ఇప్పుడు ప్రతి గల్లీకి ప్రతి గడపకి మీ అందరి దగ్గరికి వచ్చి అర్హులైన ప్రతి వాళ్ళకు కూడా ఆయన కూడా అన్నాడు నేను కూడా ఇప్పుడు చెప్పాను నా గుర్తు తన తన భేదం ఏమి లేదు అర్హులైన ప్రతి వాళ్ళకి కూడా అందాలై చెప్పాడు అదే విధంగా మన వాడి జగనుడి మన ఈ ప్రాంతం మొత్తానికి కూడా మొత్తానికి ఆ చివరి నుంచి ఈ చివరి వరకు జీవించే అందరూ కూడా మిడిల్ బిలో మిడిల్ క్లాస్ పీపుల్ మనందరికీ కూడా ఆయన పెట్టిన సంక్షేమే మామూలుగా ఉన్నాయమ్మా జగన్ గారు ఇవాళ పేదవాళ్ళకి వాలంటీర్లు మీకు డబ్బులు ఇవ్వడం ఎక్కడన్నా చూసారా ఆ రోజుల్లో ఏదో అనుకున్నాం ప్రతి ఇంటికి కూడా సంక్షేమ కార్యక్రమాలు అందిస్తున్నాయి మరి చెందే కార్యక్రమంలో ముఖ్యంగా మన మంగళగిరి ఎమ్మెల్యేలు మన స్థానికులు మన వాళ్ళు గోరు వీరాంజనే దగ్గర నుంచి మన ప్రాంతానికి తెచ్చింది ఆయన కూడా వేదికను అలంకరించిన అలాగే ఈ సభకు విచ్చేసిన నా సోదరి సోదర నా హృదయపూర్వక నమస్కారాలు మనందరికీ తెలిసిన విషయమే సంక్షేమ కార్యక్రమాలు ఏ స్థాయిలో పేదలందరికీ కూడా అందుతున్నాయి అనేది అన్ని సంక్షేమ పథకాలు అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందుతున్నాయి అలాగే మరి అభివృద్ధి కూడా అలాగే జరుగుతుంది సచివాలయ వ్యవస్థ కానీ వాలంటీర్ వ్యవస్థ కానీ అన్నీ కూడా మన ప్రభుత్వంలో బాగా పనిచేస్తున్నాయి మరి ఇవన్నీ చూసే వేరే పార్టీల వాళ్ళు కూడా ఈరోజు మన పార్టీలోకి జాయిన్ అవటం జరిగింది ఇక్కడ తాడేపల్లిలో మహానాడు ఏరియాలో కూడా మరి వీళ్ళందరినీ పార్టీలోకి సాధారణంగా ఆహ్వానిస్తున్నాము మరి ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలందరికీ కూడా వీరందరూ వివరించి జగనన్నను మళ్ళీ సీఎం చేయాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను మీ అందరి సపోర్టు మరి ఇక్కడ లోకల్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను జగన్ నాకు అవకాశం కల్పించారు మీరందరూ కూడా అందుబాటులో ఉండే నన్ను మీ కుటుంబ సభ్యురాల్లాగా మీ సోదరులాగా భావించి ఓటేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసే కిల్లారు రోసయ్యను కూడా వారిని కూడా భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రార్థిస్తున్నాను ఈ రోజు తాడాపల్లిలోని మహానాడు ఏరియాలో నుంచి మైనార్టీలు నూట యాభై కుటుంబాల దాకా జాయిన్ అయ్యారు వారందరినీ మేము పార్టీలోకి సాధారంగా ఆహ్వానించాము ఎస్సీ ఎస్టీ మైనార్టీలకి జగనన్న చేసే సంక్షేమ పథకాలు కానివ్వండి ఇంకా అన్నిటికీ కూడా వారు ఆకర్షితులై మరి పార్టీలోకి జాయిన్ అయ్యారు వారందరూ కూడా ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలకి అందరికీ తెలియజేసి జగనన్న విజయానికి మేము కూడా మా కృషి చేస్తామని చెప్పి మాకు తెలియజేశారు మేమందరం కలిసి జగనన్నని మళ్ళీ సీఎంగా గెలిపించుకుంటాము అలాగే నేను ఇక్కడ అందుబాటులో ఉండే లోకల్ అభ్యర్థిని ప్రజలకి ఏ సమస్య వచ్చినా కానీ ఏ అపాయింట్మెంట్లు ఏమీ లేకుండా నేను సమస్యను పరిష్కారం ఖచ్చితంగా చేస్తానని వాళ్ళకి తెలియజేశాను వాళ్ళందరూ నన్ను కిల్లారు రోసయ్య గారిని లావణ్యాని కిల్లారు రోసయ్య గారిని ఇద్దరిని భారీ మెజారిటీతో గెలిపిస్తామని చెప్పారు చాలా సంతోషంగా ఉంది